చాలా దారుణమైన ఇన్సిడెంట్ ఇలా జరగడము. సో మన ఇండియాలో పనిష్మెంట్లు అంత ప్రాపర్గా లేవు. అందుకనే ప్రతి ఒక్క అడ్డమైన ఎదవ అమ్మాయిల సైడ్ చూడడానికి సాహసం చేస్తున్నాడు. ఇదే మన ఇండియాలో కూడా చాలా స్ట్రిక్ట్గా పనిష్మెంట్స్ కన్నా చేసేటట్టయితే ఇట్లాంటివి జరగకుండా ఉండేటివి అనమాట. సో నేనైతే strongly and strictly urge our Prime Minister sir to implement severe punishments on men who commit this type of nonsenses. And I urge all the men to stop violences on women and do justice for women.
Present సిచ్యువేషన్లో ఉమెన్కి ఎటువంటి రక్షణ లేదు. మెన్ అనేది దాడి చేస్తున్నారు. So please justice for the women. Education వైపు కూడా ఉమెన్ అనేది ముందుకు వస్తూ అంటే మనకి ఎటువంటి రక్షణ అనేది కల్పించటం లేదు. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కానీ గవర్నమెంట్ కానీ ముందుకొచ్చి ఉమెన్కి ఒక సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేసి ప్రతిదీ ఏ ఇబ్బంది లేకుండా జస్టిస్ అనేది కల్పించాలి అని చెప్పేసి సెలవు తీసుకుంటాను. Thank you.
అమ్మాయిని ఇలా చేయడం అనేది చాలా దారుణం. మేము దీన్ని ఖండిస్తున్నాము. ఇలా ఇంకొక అమ్మాయి జరగకూడదు. ఇలా శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. వాళ్ళకి శిక్ష అందరి ముందరే వేయాలి, వాళ్ళని బహిరంగ శిక్షించాలి అనేది మేము కోరుకుంటాం. We want justice for this doctor.
Happening because there is no strict rules in our country. The rules should be maintained very well. The rapists, they all strict punishment should be given in front of everyone so that other person, he does not have guts to do it anymore.
Strict punishments should be implemented and mass execution should be done. Like in front of the people, punishment should be given so that the people get scared and they do not commit such crimes further.